హాయ్ అండి అందరికీ. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. నేనైతే ఈరోజు ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. అచ్చు బయట తిన్నట్టుగానే ఉంది. మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసుకొని తినండి. ఇలా ఒక్కసారి చేశారంటే ఇంకా బయట నుంచి మీరు తెచ్చుకొని తినరు, ఇంట్లోనే చేసుకోవాలి అనుకుంటారు. చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి. దీనికోసమని కావాల్సినవి ఒక ఉల్లిగడ్డ చిన్నగా కట్ చేసుకోవాలి అండ్ ఒక 2 మిర్చి కట్ చేసుకోవాలి. ముందుగా నేను నూడిల్స్ని వాటర్లో ఒక 70% ఉడికించి ఇలా బోంజాలలో వేసుకున్నాను. వాటర్ అంతా ఇనికిపోయాక ఇవి పొడి పొడిగా వస్తాయి. ఇలా ఉడికించుకోవాలి. సో ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక ఒక 3 గుడ్లనైతే తీసుకున్నాను నేను. సో వాటిని కొట్టగానే మనం కలపకూడదు, గరిటె పెట్టి ఒక 2 సెకండ్లు ఆగి కలపాలి. అప్పుడు పీసులు పెద్ద పెద్దగా వస్తాయి. సో అలా వేంపి పక్కన తీసుకొని అందులో ఉల్లిగడ్డ మిర్చి వేసుకొని లైట్గా వేంపుకుంటే సరిపోతుంది, బాగా వేంపనవసరం లేదు. సో అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలి. అది వేగాక మనం ముందుగా డ్రై చేసుకున్న నూడిల్స్ని వేసి సాల్ట్, కారం, ధనియాల పొడి వేసి ఒక 3 నిమిషాలు వేంపుకోవాలి. అలా వేంపుకుంటే దేనికి దానికి విడివిడిగా అవుతాయి అవి. సో ఇలా అయ్యాక ఇందులో ఎగ్స్, మనం ముందుగా వేంపుకున్న ఎగ్స్ ముక్కల్ని ఇందులో వేసుకొని ఇంకో 5 మినిట్స్ వేంపుకుంటే చక్కటి నూడిల్స్ రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.